Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్య అంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ మరొక కొత్త చట్టాన్ని తీసుకురానుంది. అదేమిటంటే కార్లలో పది సంవత్సరముల కన్నా తక్కువ వయసు గల నుండి పిల్లల్ని ఒంటరిగా కనుక వదిలి వెళ్ళినట్లయితే అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఎలా ఉంటుందంటే ఐదు వందల దినార్ల వరకు జరిమానా, లేదంటే ఆరు నెలల జైలు శిక్ష. కొన్ని కొన్ని పరిస్థితుల్లో రెండు కలిపి కూడా ఉండొచ్చు, ఐదు వందల దినార్ల జరిమానా మరియు ఆరు నెలల జైలు శిక్ష. ఎందుకంటే చిన్నపిల్లల్ని ఈ విధంగా కారులో వదిలేసి వెళ్ళినట్లయితే, అంటే పది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉండే పిల్లల్ని ఆ విధంగా వదిలేసి వెళ్ళినట్లయితే ఇది బాలల హక్కులు మరియు రక్షణ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం దాన్ని నేరంగా పరిగణించి ఈ చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కువైట్కి సంబంధించిన అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క ఆదేశాల మేరకు ఈ చట్టాన్ని అయితే అమలు చేయబోతున్నారు త్వరలో. సో అది ఇంకా అమలు కాలేదు. ఇది బహుశా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఈ చట్టం అయితే అమల్లోకి రానుంది. అలాగే ఇంకొక విషయాన్ని కూడా వాళ్ళు నొక్కి చెప్తున్నారు. అదేమిటంటే ముందు సీట్లో చిన్న పిల్లల్ని కూర్చోపెట్టరాదు. ఒకవేళ ఆ విధంగా కూర్చోబెట్టినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది, కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోబడుతుంది, భారీగా జరిమానాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. వెనక సీట్లో కూర్చోబెట్టినా సరే వాళ్ళకి తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని కూర్చోపెట్టాలి. ఎలా పడితే అలా వెనక సీట్లో కూడా కూర్చోబెట్టకూడదు పది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉండే పిల్లల్ని అని చెప్పేసి అంటున్నారు. అంటే ఒంటరిగా, పెద్దలతో పాటు ఉంటే అది వేరే సంగతి. ఒంటరిగా చిన్నపిల్లల్ని బ్యాక్ సైడ్ సీట్లో కూర్చోబెట్టకూడదు, ముందు సీట్లో అసలే కూర్చోబెట్టకూడదు. సో ఒకవేళ వెనక సీట్లో కూర్చోబెట్టినా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ విధంగా కొత్త చట్టాలను అయితే తీసుకురాబోతున్నారు. కువైట్లో వీసా వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తిని, అలాగే కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు, వాళ్ళు కూడా గవర్నమెంట్ అధికారులు, వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి వీసా వ్యాపారం ఎలాంటిది అనేసి అంటే కొత్త వీసాకి రెండు వేల దినార్లు, అదే వాటిని ట్రాన్స్ఫర్ చేయాలంటే కనుక నాలుగు వందల దినార్లు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా వీళ్ళు వ్యాపారం అయితే చేస్తున్నారు. దానికి గాను వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏమిటో తెలిసిన షెల్ కంపెనీలు ఓపెన్ చేస్తారు. అంటే ఒక కంపెనీ ఏదో ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది, అది నకిలీ కంపెనీలు అనమాట. ఓపెన్ చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి, వాటిపైన వీసాలు ఇస్తారు. వీసాలు ఇచ్చి ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటిపైన స్టాంపింగ్ అవన్నీ అవ్వగానే ఈ కంపెనీని మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. ఇది వీళ్ళు చేసేటువంటి పని. ఈ విధంగా ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైగా వీసాలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. లెక్కేసుకోండి, ఒక్కొక్క వీసాకి రెండు వేల దినార్లు, ఆ విధంగా ఐదు వేల ఐదు వందల వీసాలు జారీ చేశారంటే ఇప్పటి వరకు.
మరి ఎంతమందిని మోసం చేసి ఉంటారో ఒకసారి ఊహించండి. అయితే ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి, అలాగే కువైట్కి సంబంధించినటువంటి పిఐఎం అనగా పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో పనిచేసినటువంటి ఒక అధికారి మరియు general department of residency affairs ఇందులో పనిచేసినటువంటి ఒక అధికారి, వీళ్ళు ముగ్గురు కలిపి ఈ వ్యాపారం చేయడం జరుగుతోంది. సో ప్రస్తుతానికి భద్రతా అధికారులు ఈ ముగ్గురిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు అయితే కనుక తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ఎంతైనా సరే ఇది పెద్ద నేరమే కదండి. ఎందుకంటే లేని కంపెనీని సృష్టించి వాటిపైన వీసాలు తీసి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఆ కంపెనీలు అనేటువంటిది క్లోజ్ చేసేసేయడం, వీళ్ళ పరిస్థితి ఏమిటి? రోడ్డును పడ్డమే, అన్ఎంప్లాయీస్ కిందనే తయారవుతారు, వాళ్ళకి ఉద్యోగాలు ఉండవు, రేపు అకామా తగలదు. సో నివాస చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల ఇక్కడ ఉండిపోవడమే, లేదంటే ఫింగర్స్ వేసుకుని ఇంటికి వెళ్ళడమే. సో ఎంత తప్పండి అది, వాళ్ళ జీవితాలతో ఆడుకోవడమే కదా. కాబట్టి ప్రస్తుతానికి వాళ్ళని అయితే అదుపులో తీస్తున్నారు. కాబట్టి మీరు కూడా వీసాలు తీసుకుంటే కనుక బయట ఎవరైనా తెలియని వ్యక్తుల ద్వారా వీసా తీసుకుంటుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి. వీసా చేతికి వచ్చిన తర్వాత అది ఒరిజినల్ కాదనేది కూడా ఒకసారి నిర్ధారించుకోండి. అలాగే వాళ్ళు ఇస్తున్నటువంటి కంపెనీ మంచిదా కాదా అన్నీ విచారించుకొని అప్పుడు వీసాలు తీసుకోండి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకోండి, కొద్దిగా మనకి సేఫ్గా ఉండడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీసాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో యహలా సెలబ్రేషన్స్లో భాగంగా కువైట్లో ఉన్నటువంటి అల్ షహీద్ పార్క్ ఏదైతుందో అక్కడ డ్రోన్ షోని నిర్వహించారు. ఆ డ్రోన్ షో కారణంగా కొద్దిగా ట్రాఫిక్ కూడా అంతరాయం అయితే ఏర్పడింది, రోడ్డు మార్గాలను కూడా తరల మరల్చడం జరిగింది. సో ఆ డ్రోన్ షోకి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే అనుకుంది, మీకు నేను డిస్ప్లే అయితే కనుక ప్లే చేస్తున్నాను. చాలా బాగా నిర్వహించారు. సో ఇలాంటివి ఈ కువైట్కి సంబంధించిన నేషనల్ డే సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ అయ్యేలోపు ఇలాంటివి ఇంకా ఎక్కువగా జరగడానికి అయితే అవకాశం ఉంది. అలాగే నేషనల్ డే రోజున ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో ఇంకా ఇలాంటి షోలు ఇంకా ఎక్కువగా నిర్వహించడానికి అయితే అవకాశం ఉంది. వాటి యొక్క షెడ్యూల్ అయితే ఇంకా రాలేదు. ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. హవల్లి ప్రాంతంలోని బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి అపార్ట్మెంట్లోని ఒక ఫ్లాట్లో ఒక ప్రవాసీయుడు ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆయన వయసు వచ్చి సుమారుగా నలభై ఏడు సంవత్సరాలు ఉండొచ్చు. అయితే దీన్ని గమనించినటువంటి తోటి రూమ్మేట్, అంటే అతనితో పాటు రూమ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి పోలీసు వాళ్ళకి సమాచారం అందించాడు, భద్రతా అధికారులకు సమాచారం అందించారు. వాళ్ళు అక్కడికి చేరుకొని పరిశీలించడంగా అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించి పారామెడికల్ సిబ్బంది అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఎందుకంటే వాళ్ళ పనికి కాదు కాబట్టి. దాని తర్వాత దీన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అయితే బాడీని అప్పచెప్పడం జరిగింది. అయితే ప్రాథమికంగా ఎవరైతే సమాచారాన్ని అందించారో ఆ వ్యక్తిని అదుపులో తీసుకొని ప్రాథమికంగా విచారించడం జరిగింది. ఏమిటి కారణం, ఏమిటి, మీ రూమ్మేటే కదా, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి విచారించారు. సో అతను చెప్తున్నటువంటి సమాచారం అంటే బహుశా ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, ఎందుకంటే అతను ఎప్పుడు ఇంటికి ఫోన్ మాట్లాడినా సరే ఆర్థిక పరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ పైన అతను చర్చించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మాతో మాట్లాడినప్పుడు కూడా ఎక్కువగా అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయి అనేటువంటి సందర్భాలు ఎక్కువగా ఆయన చెప్పినటువంటి ఉంది అని చెప్పేసి అతను తెలియజేశాడు. సో ప్రాథమికంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల కారణంగానే అతను ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. కాకపోతే అది నిజమా కాదా అనే దానికోసం విచారణ అయితే ఇంకా కొనసాగుతుంది. నిజంగానే ఆత్మహత్య చేసుకున్నాడా, లేదంటే ఇంకా వేరే ఏదైనా నేరపూరితమైనటువంటి కుట్ర ఏదైనా ఉందా, అంటే ఎవరైనా చంపి ఆ విధంగా సృష్టించారా, ఇలాంటి వాటిపైన దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది.
భార్యను చంపి ముక్కలు చేసినటువంటి ఒక kuwaiti పౌరుడికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మరణశిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం జూలై నెలలో కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళా పౌరురాలు కంప్లైంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్లో. మా సిస్టర్ కనపడటలేదు రెండు వేల ఇరవై రెండు నుంచి, మా కూతుర్ల పెళ్ళిళ్ళకి కూడా ఆవిడ అటెండ్ అవ్వలేదు, రాలేదు. సో అప్పటి నుంచి ఆవిడ యొక్క సమాచారం ఏం లేదు, ఫోన్ చేస్తున్నా సరే స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన దర్యాప్తు నిర్వహించినటువంటి భద్రతా అధికారులు రెండు వేల ఇరవై నాలుగులో, అంటే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దర్యాప్తు జరిపి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఆ వ్యక్తిని అతనికి అదుపులో తీసుకున్నారు. ఎవరిని? ఆవిడ యొక్క భర్తని. ఫస్ట్ అదుపులో తీసుకొని విచారించగా అతను నాకేమీ తెలియదు, నాకు సంబంధం లేదు అన్నట్లుగానే సమాధానం చెప్పాడు. అయితే వీళ్ళ యొక్క దర్యాప్తు ముమ్మరం చేశారు. వీళ్ళ స్టైల్లో విచారించగా తర్వాత ఒప్పుకున్నాడు. ఇంతకీ జరిగినటువంటి మ్యాటర్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా వాగ్వాదం ఇతనికి వచ్చింది. ఆ గొడవలో ఇతను ఏం చేశాడంటే గొంతు నులిమి చంపేశాడు. చంపిన తర్వాత గమ్మున ఉన్నాడా, ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఎన్ని ముక్కలు? ఇరవై ముక్కలుగా నరికి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క బాక్సులో పెట్టి కువైట్లోని వివిధ ప్రాంతాల్లో ఆ బాక్సుల్ని పడేశాడు. అంటే ఈ డస్ట్బిన్స్ ఉంటాయి కదా, అలాంటి డస్ట్బిన్స్లో ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క డస్ట్బిన్లో పడేశాడు. ఆ విధంగా ఇరవై ముక్కల్ని పడేశాడు. ఎలాంటి ఆనవాళ్ళు దొరకనే లేదు. ఆఖరికి బట్టలు కానీ, అలాగే ఆవిడ యూజ్ చేసినటువంటి మొబైల్ కానీ ఏది కానీ ఆనవాళ్ళు దొరకనే లేదు. అలాగే కాలం గడిచిపోయింది. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పూర్తి దర్యాప్తు జరిపిన తర్వాత ఇవన్నీ కూడా బయటపడ్డాయి. అయితే భద్రతా అధికారులు దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఆ వెహికల్లో ఆవిడికి సంబంధించినటువంటి రక్తపు మరకలు, వెంట్రుకలు తప్ప ఇంక ఏ ఆనవాళ్ళు కానీ దొరకలేదు. కానీ ఇతను ఆఖరికి వీళ్ళ స్టైల్ విచారించినప్పుడు నిజాన్ని ఒప్పుకున్నాడు. కాబట్టి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఏం చేసిందంటే ఉద్దేశపూర్వకంగా భార్యని హత్య చేసి ముక్కలు చేసి ఈ విధంగా చేశాడు కాబట్టి అతనికి మరణశిక్ష విధిస్తున్నట్లు తీర్పునిచ్చింది. అది ఎంతైనా సరే మనం కూడా సమర్థించాల్సిన విషయమే. ఎంత గొడవ వచ్చినా ఎంత జరిగినా సరే హత్య చేయడం అనేది తప్పు. పోనీ హత్య చేసిన వ్యక్తి ఉన్నాడా, ఎంత క్రూరంగా ఆలోచించాడో చూడండి. ముక్కలు చేసి బయట ఎక్కడంటే అక్కడ పడేసి అది ఏమీ తెలియనట్లు అన్ని సంవత్సరాలు గడిచిపోయాయి చూడండి. రెండు వేల ఇరవై రెండు నుంచి ఆవిడ కనపడలేదంటే బహుశా అది రెండు సంవత్సరాల పాటు దాచిపెట్టినట్లే కదా. రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళ సిస్టర్స్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా అది బయటపడింది. అంటే ఏమీ తెలియనట్టు సమాజంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం వల్ల మరొకరికి ఇలాంటి జరగదని ఏమి గ్యారంటీ? కాబట్టి అలాంటి వాళ్ళు సమాజంలో ఉండడం అయితే కనుక తప్పే. ఆ విధంగా న్యాయస్థానం తీసుకుంటున్న నిర్ణయాన్ని కనుక మనం కూడా సమర్థించాల్సిందే. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా దుబాయ్కి సంబంధించినటువంటి గోల్డెన్ వీసా కావాలనుకుంటున్నారా? గోల్డెన్ వీసా అంటే పది సంవత్సరాల వరకు వీసా ఉంటుంది. అది కూడా స్పాన్సర్తో సంబంధం లేకుండా మీకు డైరెక్ట్గా పది సంవత్సరాలకి వీసా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వీసా కావాలనుకుంటున్నారా? అయితే మంచి అవకాశం ఉంది. అది ఎలాంటి వారికంటే ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో, అంటే సోషల్ మీడియాలో మంచిగా యాక్టివ్గా ఉండి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఎక్కువ కలిగిన వాళ్ళు ఉంటారో, అంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ని కలిగి మంచి వ్యూస్ ఉన్నటువంటి కంటెంట్ని పెడుతున్నటువంటి క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఈ అవకాశం. దుబాయ్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఎవరైతే ఈ మెటాలో కానీ, అంటే ఫేస్బుక్లో కానీ, టిక్టాక్లో కానీ, అలాగే ఎక్స్ అంటే ట్విట్టర్, ఇంతకుముందు ట్విట్టర్ అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు ఎక్స్, వీటిల్లో ఎక్కువగా వీడియోలు కంటెంట్ క్రియేట్ చేసి వీడియోలు పోస్ట్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వారిని ఆకర్షిస్తుంది. ఎవరైతే బాగా కంటెంట్ క్రియేట్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు దీనికోసం ఏం చేయాల్సి ఉంటుందంటే ఈ హెచ్క్యూ అనేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి వీళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేస్తుంటారు ఏంటంటే దాంట్లో డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని ద్వారా వీళ్ళకి ఇంటర్వ్యూ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూ నిర్వహించిన తర్వాత వీళ్ళకి జాబ్లు అయితే ఇవ్వడం, అంటే అక్కడ వీసా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఒక కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అంటే అక్కడ ఆ దుబాయ్కి సంబంధించిన కొన్ని కంపెనీలని వీళ్ళు ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మంచి కంటెంట్ క్రియేటర్స్ కాబట్టి దానికి తగ్గట్టుగా వీళ్ళు కంటెంట్ని క్రియేట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి. సో అది ఏ విధంగా డెవలప్ చేయాలి ఏంటనేది, ఎందుకంటే కంటెంట్ క్రియేటర్స్, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వీళ్ళు చెప్పేటువంటి చాలామంది చూస్తారు, వింటారు కాబట్టి అలాంటి వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. సో అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏం చేస్తారంటే గోల్డెన్ వీసా అంటే పది సంవత్సరముల వీసా ఇతనికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చూసుకోండి, మీలో కూడా సరే ఎవరైనా సరే ఈ విధంగా టిక్టాక్లు, ఫేస్బుక్, ఎక్స్ ఇలాంటి వాటిల్లో అయితే యూట్యూబ్ మాత్రం వాళ్ళు మెన్షన్ చేయలేదు, మిగతా వాటి అన్నింటికి మెన్షన్ చేస్తారు. వీటిల్లో మీరు బాగా మంచి కంటెంట్ క్రియేట్ చేయగలిగి ఏదైనా ఒక కంపెనీకి బాగా ప్రమోట్ చేయగలిగినటువంటి సత్తా ఎవరికైనా ఉన్నట్లయితే కనుక మీరు కూడా చెప్పలేం ఎవరికి ఏ టాలెంట్ ఉందో మనం ఊహించలేం కదా. ఈ హెచ్క్యూ అనేటువంటి వెబ్సైట్ ఉంటుంది, హెచ్క్యూ, ఆ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోండి. బహుశా మీ అదృష్టం బాగుందేమో చెప్పలేం కదా, పది సంవత్సరాలకి వీసా దొరుకుతుంది దుబాయ్కి. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించి అడపాదడపా మనం ఉదాహరణగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇవాళ నేను చెప్పబోయేటువంటి సంఘటన మన సబ్స్క్రైబర్కి ఎదురైనటువంటి సంఘటన. మన సబ్స్క్రైబరే మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీలోనే ఈ సంఘటన అయితే జరిగింది. సో ఆయన చాలా బాధపడుతూ మనకి ఈ మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఉన్నటువంటి ఆయన తన కూతుర్ని ఎంతో కష్టపడి ఉన్నత చదువులు అయితే కనుక చదివిపిస్తున్నాడు. అందులో భాగంగా వాళ్ళని ప్రస్తుతానికి హైదరాబాద్లో చదివించడం జరుగుతుంది. హైదరాబాద్లో చదువుకుంటున్నటువంటి ఆ అమ్మాయి గత కొంతకాలంగా ఆ చదువులో భాగంగా కొన్ని స్టడీ మెటీరియల్స్ అనేటువంటిది టెలిగ్రామ్ అని చెప్పేసి ఒక యాప్ ఉంది, మనకందరికీ తెలుసు కదా, టెలిగ్రామ్ అని చెప్పేసి ఉంటుంది. అందులో నుంచి ఆ మెటీరియల్స్ని డౌన్లోడ్ చేసుకొని ఈ అమ్మాయి చదువుకోవడం జరుగుతుంది. అయితే ఆ డౌన్లోడ్ చేసినటువంటి క్రమంలో మరి ఎలా జరిగిందో, ఏ విధంగా తప్పు జరిగిందో తెలియదు కానీ కొన్ని సై లింకులు అయితే కనుక ఈ అమ్మాయి క్లిక్ చేసినట్లుంది. ఈవిడికి సంబంధించిన డేటా మొత్తాన్ని సైబర్ వాళ్ళు సైబర్ నేరగాళ్ళు తస్కరించారు.
దాని తర్వాత ఈ అమ్మాయి అకౌంట్లో ఉన్నటువంటి ఫీజు కట్టడానికి ఏదో నలభై వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో ఉండింది, ఆ మొత్తాన్ని వాళ్ళు డ్రా చేసేసారు. అయితే ఈ అమ్మాయికి అర్థం కాలేదు ఎలా పోయింది ఏంటని చెప్పేసి, ఇంటికి చెప్తే తిడతారేమని చెప్పేసి ఫ్రెండ్స్ని వాళ్ళని అడిగి ఎమర్జెన్సీలో తీసుకొని ఆ ఫీజు ఏదో కట్టడానికి మళ్ళీ ఒక ముప్పై వేల రూపాయలు అయితే కనుక ఆ అకౌంట్లో వేసింది. అయితే ఆ ముప్పై వేలు కూడా వెళ్ళిపోయింది. దాని తర్వాత ఈ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాక లబో దిబోమంటూ ఏడుస్తూ పాపం తల్లిదండ్రులకు చెప్పింది. అయితే ఆ సమయంలో ఎవరికైనా సరే బాధ ఉంటుంది కదా, తల్లిదండ్రులు కూడా బాధపడుతుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎంతో కష్టపడితే కానీ మనం అంత డబ్బులు సంపాదించలేం. రెక్కలు ముక్కలు చేసుకొని మనం గల్ఫ్ దేశాలు కష్టపడితే కానీ డబ్బులు చేతికి రాదండి. సో అలాంటిది డబ్బులు పోయే కిందకి వీళ్ళు కూడా చాలా బాధపడ్డారు. అమ్మ అలా చేస్తే అలాగా, ఫస్ట్ ఆల్రెడీ నలభై వేలు పోయింది కదా, నలభై వేలు పోయిన తర్వాత నువ్వు జాగ్రత్త పడాలి కదా, నువ్వు చదువుకుంటున్నావు కదా, మళ్ళీ ముప్పై వేలు కూడా నువ్వు ఎందుకు వేసావు అని చెప్పేసి అడిగారు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఆలోచన జ్ఞానం అనేటువంటిది ఒక్కొక్కసారి మనకి కొన్ని కొన్ని పరిస్థితుల్లో పని చేయదు. ఎంత ఆలోచన జ్ఞానం మనకు ఉన్నా సరే కొన్ని కొన్ని పరిస్థితుల్లో అది ఆబ్సెంట్ అయిపోతుంది. సో అదే పరిస్థితుల్లో అమ్మాయి కూడా చెప్తే ఏమంటారో ఏమనుకునిందో, లేకపోతే ఇంకా ఆ ఫీజులు అవి కట్టడానికి టైం అయిపోతుంది కాబట్టి ఏదో ఒకటి చేసి కట్టేసి దాని తర్వాత చెప్దాం అనుకున్నదో ఏమో తెలియదు, కానీ ఆ ముప్పై వేలు కూడా మళ్ళీ తీసి అంతలో వేసింది, అందులో నుంచి మొత్తం ఎగిరిపోయింది. అంటే అమ్మాయి ఆలోచించలేదు, ఇది సైబర్ నేరగాలు దొంగలించారని చెప్పేసి అనుకోలేదు, ఏదో జరిగింది అనుకునింది కానీ ఇలాగని తెలియలేదు. సో దాని తర్వాత తల్లిదండ్రులకు చెప్పేటప్పటికి వీళ్ళు ఆవిడకి కొద్దిగా ధైర్యం చెప్పి సరే అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తున్నారు. ప్రస్తుతానికి కంప్లైంట్ ఇవ్వడానికి వీటికి ఏదైనా రెడీ అవుతున్నారు. ఇంకా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు, ఎందుకంటే జరిగింది రీసెంట్గానే జరిగింది సంఘటన ఇది. సో కంప్లైంట్ నేను కూడా చెప్పాను, సలహా అయితే కనుక కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను. సో సైబర్ నేరగాళ్ళు ఏ విధంగా ఉంటారండి, ఎప్పుడు ఏ విధంగా మన అకౌంట్లో దొంగతనం చేస్తారో తెలియదు. సో వాళ్ళు ఏ విధంగా మనకు సంబంధించిన డేటాను తస్కరిస్తారో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి డేటాను కానీ ఎవరితో కానీ షేర్ చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో మీకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి చెప్పకండి. అలాగే ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీలు అడిగితే అస్సలు చెప్పకండి. ఓటీపీ ఎప్పుడు చెప్పాలి? మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఓకే. ఎవరైనా ఫోన్ చేసి బయట తెలియని వ్యక్తులు అడిగితే ఎందుకు చెప్పాలి? మనం చెప్పాల్సిన అవసరం లేదు. లేదు ఏదైనా ప్రాసెస్ జరుగుతుంది, ఏదైనా ఒక బ్యాంక్లో నుంచి మీకు ఒక లోన్ తీసుకుంటున్నారు, లేదంటే ఇంకేదైనా జరిగినప్పుడు ఆ పర్సన్ మీకు తెలిసి ఉండి మీకు ఐడియా ఉంటే పలానా టైంలో వాళ్ళు చేస్తారని చెప్పింటే అది వేరే ప్రాసెస్. అలా కాకుండా ఎవరో బయట వ్యక్తులు ఫోన్ చేసి మేము పలానా వాళ్ళు, మేము బ్యాంక్ మేనేజరు, లేదంటే నేను పలానా సంస్థ, లేదంటే పలానా స్కూలు ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి అంటే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకండి. చెబితే మోసపోయేది మీరే. అలాగే కొంతమంది ఫోన్పేలు ఇప్పుడు మనం మనం చెప్పుకోవడం జరిగింది, ఫోన్పేలో మీ అకౌంట్లో డబ్బులు వేస్తారు ఫస్ట్. సో మేము మీ అకౌంట్లో డబ్బులు వేసామండి, బై మిస్టేక్ పడిపోయింది, మీరు ఒకసారి అకౌంట్ చెక్ చేసుకొని మాకు పంపించండి అంటారు. మీరు అకౌంట్ చెక్ చేయడానికి పిన్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీ అకౌంట్లో మొత్తం డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు ఆల్రెడీ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసేసి మీ హ్యాక్ చేసేసి మీరు పిన్ నెంబర్ కొట్టంగానే ఆ అమౌంట్ మొత్తం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యాడుగా వాళ్ళు ఆల్రెడీ సెట్ చేసి పెట్టుంటారు. సో ఆ విధంగా కూడా మోసాలు చేయడం జరుగుతూ ఉంది.
కొంతమంది ఏం చేస్తారంటే మీకు రెండు వేలు వేసి మళ్ళీ వాళ్ళు మీకు రిక్వెస్ట్ పంపిస్తారు, ఇరవై వేలకి రిక్వెస్ట్ పంపిస్తారు, లేదంటే నాలుగు వేలు వేసి నలభై వేలకి రిక్వెస్ట్ పంపిస్తారు. అది మనం చూసుకోకుండా నాలుగు వేలే కదా అనుకుంటాం, కానీ నలభై వేలకి రిక్వెస్ట్ ఉంటుంది. మనం ఓకే కొట్టంగానే మొత్తం ఎగిరిపోతుంది, మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది నలభై వేలు కాస్త. సో ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. అలాగే మనం క్లిక్ చేసినటువంటి లింక్స్, మొబైల్లో వచ్చినటువంటి లింక్స్, వాట్సాప్లో కానీ అలాగే ఇతరత్ర వెబ్సైట్లలో కానీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి లింక్స్ మనం తెలియకుండా అది ఒరిజినల్ వెబ్సైటా కాదని చూసుకోకుండా మనం లింక్ క్లిక్ చేస్తాం. అలాగే మనకు కొన్ని ఆఫర్స్ కింద లింకులు వస్తుంటాయి, వాటిని క్లిక్ చేస్తుంటాం. అలాంటి లింకులు క్లిక్ చేయడం వల్ల నష్టపోయేది మనమే, సైబర్ నేరగాళ్ళకి మనమే అవకాశం కల్పించినట్లు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు లింకులు అయితే కనుక క్లిక్ చేయకండి. ఆ లింక్ ఒరిజినలా కాదా మనం నిర్ధారించుకోవాలి ఫస్ట్. అలాగే ఎవరైనా ఫోన్ చేసి మన అకౌంట్లో డబ్బులు వేసాము, లేదంటే మేము ఆపదలో ఉన్నామని ఎవరైనా అన్నా సరే, లేదంటే మీ వాళ్ళు పలానా ఇబ్బందులో ఉన్నారు వాళ్ళకి డబ్బులు వేయండి అని చెప్పేసి ఎవరైనా చెప్పినా సరే ఫస్ట్ నిర్ధారించుకోండి అది అవునా కాదా అనేటువంటిది. ఎవరైనా అమౌంట్ వేసామంటే వెంటనే ఫోన్పే అలాంటివి ఓపెన్ చేసి బ్యాలెన్స్ చెక్ చేసుకోకండి. ఓకే చూసి మళ్ళీ చెప్తామని చెప్పేసి మీరు ఎప్పుడూ ఒక half an hour one hour లేదంటే హాఫ్ డే తర్వాతనో చెక్ చేయండి తప్ప వెంటనే మాత్రం ఓపెన్ చేయకండి. చేస్తే మీ అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సైబర్ నేరగాళ్ళు ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలను ఉపయోగించుకొని మనల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నారండి. ప్రస్తుతానికి టెక్నాలజీ ఆ విధంగా మారింది. టెక్నాలజీ పెరిగే కొద్దీ దాన్ని ఉపయోగించుకునే వారి సంఖ్య ఎక్కువైతుంది, మోసపోయే వాళ్ళ సంఖ్య కూడా అలాగే ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎంత తెలివి ఉన్నా, ఎంత సిస్టమ్ పైన అనుభవం ఉన్నా సరే ఏదో ఒక సమయంలో ఎవరి చేతనో ఒకరి చేత మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో మీ సమాచారాన్ని తెలియజేయకండి. అన్నోన్ పర్సన్స్ ఎవరైనా సరే మీకు కాల్ చేసినా లేదంటే ఏదైనా మెసేజ్లో ఓటీపీలు అడిగినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. అసలు అనవసరమైన కాల్స్ వస్తే అసలు మీరు రెస్పాండ్ అవ్వకండి. ఎవరో తెలియని వ్యక్తి ఫోన్ చేసి మీతో మాట్లాడుతున్నారు అంటే అది రాంగ్ కాల్ అయినా సరే మ్యాక్సిమం వాళ్ళని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడండి, తెలియని వాళ్ళతో మనకేం పని అండి. కాబట్టి ఇలాంటి వాటిల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతానికి ఈ సైబర్ నేరగాల సంఖ్య పెరిగిపోయిందండి. సో ఇది ఇవాళ జరిగినటువంటి మన సబ్స్క్రైబర్స్కి ఎదురైనటువంటి ఒక సంఘటన. సో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఈ విధంగా సైబర్ నేరగాల ద్వారా మనం మోసపోయామని అనిపిస్తే కనుక మీరు toll free number one nine three zero పంతొమ్మిది వందల ముప్పై అండి number one nine three zero ఒకటి తొమ్మిది మూడు సున్నా ఆ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే మీరు ఏ భాషలో కావాలంటే తెలుగులో కావాలంటే తెలుగు, ఇంగ్లీషు, హిందీ, మన దేశంలో ఉన్న అన్ని భాషల్లోనూ మాట్లాడి మన కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇవ్వండి, మ్యాక్సిమం రికవరీ చేయడానికి వాళ్ళు అయితే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రై చేస్తారు. లేదంటే దానికి ఏంటి మార్గం అనేది చూస్తారు. ఎందుకంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రికవరీ చేయడం అయితే కనుక కష్టమే. ఎందుకంటే వాళ్ళు చాలా తెలివి ఉపయోగిస్తుంటారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, ఈ ఎవరైతే ఈ విధంగా మోసం చేయాలనే ఆలోచన ఉంటుందో ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే వారి పేరు పైన అకౌంట్ ఓపెన్ చేయరు. ఫస్ట్ ఇతరుల పేరు పైన అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరో చదువుకోకుండా ఉండేవాళ్ళు, లేదంటే అంత తెలివి లేని వాళ్ళు, లేదంటే ఎవరైనా డాక్యుమెంట్స్ దొంగతనంగా వీళ్ళు దొంగలించి వారి పేరు పైన బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. వీళ్ళు అకౌంట్ ఎప్పుడైతే డబ్బులు కాజేయాలనేసి అన్నీ రెడీ చేసుకుంటారో, ఎవరి అకౌంట్ నుంచి అయితే డబ్బులు కాజేస్తారో ఆ అకౌంట్లోని డబ్బులు డైరెక్ట్గా ఆ కొత్తగా ఓపెన్ చేసిన అకౌంట్ ఏదైతుందో ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. డైరెక్ట్గా ఏ అకౌంట్కి చేసుకోరు. ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి దాన్ని విత్డ్రా చేస్తారు. దేని ద్వారా? మామూలు డైరెక్ట్గా ఏటీఎం నుంచి డ్రా చేసుకోవడం జరుగుతుంది. డ్రా చేసుకున్నటువంటి అమౌంట్ని వీళ్ళు దాని తర్వాత వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళి వీళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అది లీగల్ అవుతుంది కదా అప్పుడు. అంటే వీళ్ళు మామూలుగా వేసుకున్నట్టు అవుతుంది, కానీ వీళ్ళు విత్డ్రా చేసింది ఇవన్నీ ఎవరికి తెలియదు కదా. సో అమౌంట్ ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది, పలానా అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయింది, ఆ అకౌంట్ ఎవరిది, మనం అక్కడికి వెళ్ళి విచారిస్తే అతని పేరు పైన అకౌంట్ ఉన్నట్టు ఆయనకి తెలియదు, అసలు అతనికి చదివే రాదు, ఇలాంటి పనులు చేయడమే తెలియదు. సో అలా ఆ విధంగా చేస్తున్నారన్నమాట. ఆ విధంగా కొంతమందిని టార్గెట్ చేసి వారి పేరు పైన అకౌంట్లు ఓపెన్ చేసి ఆ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి దాని నుంచి వీళ్ళు విత్డ్రా చేసుకొని వీళ్ళు దాన్ని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించిన పర్సనల్ డేటా ఎవరితో కానీ షేర్ చేసుకోకండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక అమర్నాథ గుండ్లూరి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అమర్నాథ గుండ్లూరి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఫ్రెండ్స్, అలాగే మనకి జహరా ప్రాంతం నుంచి ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక మతాంలో ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అందులో మన తెలుగు వారైతే ఇంకా చాలా మంచిదని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకి అన్నీ బాగా నచ్చినట్లయితే ఆ కమ్మగడ మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే వంట మాస్టర్గా అనుభవం కలిగిన వాళ్ళు ఉంటే కనుక మీకు మతాంలో వంట మాస్టర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రూపాయల నలభై పైసలుగా ఉంది. మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకలు వచ్చినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల తొమ్మిది వందల రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఎనిమిది దినార్ల రెండు వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. సో బంగారం ధర భారీగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.